కంచే చేను మేసిందన్నట్లు వ్యభిచార గృహాలను అడ్డుకోవాల్సిన పోలీసులే వాటి నిర్వాహకులతో చేతులు కలిపి దందాలు సాగించారు. అంతటితో ఆకుండా ముఠా నాయకురాలతో కలిసి జలసాలు చేస్తూ బరితెగించారు. గతంలోనే ఈ వ్యవహారం బయటపడినా అప్పట్లో తూతూ మంత్రపు చర్యలతో సరిపెట్టారు. పెద్దాపురానికి చెందిన ఓ బాధితురాలు ఇటీవల సామాజిక మాధ్యమాల్లో అకృత్యాలను వివరించడంతో జిల్లా పోలీసులు స్పందించారు. అప్పట్లో వ్యభిచార గృహ నిర్వాహకులకు సహకరించారనే అభియోగంపై Peddapuram station constable G Sivaramakrishna, home guard శివకృష్ణను SP Bindu Madhav suspend చేశారు. ప్రస్తుత పెద్దాపురం ఎస్ఐ మౌనిక ఇతర పోలీసు అధికారులపైన క్రమశిక్షణా చర్యల నిమిత్తం ఉన్నతాధికారులకు సిఫార్సు చేశారు. పెద్దాపురానికి చెందిన భారతి గత కొంతకాలంగా వ్యభిచార గృహం నిర్వహిస్తున్నారు. ఆమె కొందరిని బలవంతంగా ఈ వృత్తిలోకి దించినట్లు ఆరోపణలున్నాయి. ఎదురు తిరిగిన వారిపై పోలీసుల అండతో దాళ్లకు తెగబడటం, కొంతమంది గోండాలను పెట్టుకుని దౌర్జన్యాలకు దిగినట్లు ఓ బాధితురాలు మీడియా ఎదుట వాపోయారు. దీంతో నిర్వాహకురాలు భారతిపై క్రిమినల్ కేసు నమోదు చేసి ప్రత్యేక బృందంతో దర్యాప్తు చేస్తున్నారు. ఆమెను అరెస్ట్ చేయడానికి వివిధ ప్రాంతాల్లో గాలిస్తున్నారు. ఆమెను పట్టుకున్న తర్వాత కోర్టులో హాజరుపరుస్తామని ఎస్పీ తెలిపారు. పెద్దాపురంలోని ఓ వీధిలో పోలీసులు తనిఖీ చేసి ఓ మహిళ విటుడిని అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేశారు. అయితే వ్యభిచార గృహాలకు సంబంధించి వాస్తవాలను వక్రీకరించి సామాజిక మాధ్యమాల్లో చూపించడం తగదని డీఎస్పీ శ్రీహరిరాజు అన్నారు. ఓ మహిళ నిర్వాహకురాలి మధ్య ఆర్థికపరమైన విషయంలో తేడా వచ్చి బయటపడ్డారని వారిద్దరిపైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు చెప్పారు. జిల్లాలో ఎక్కడా అసాంఘిక కార్యకలాపాలు జరిగినా ఎస్పీ కార్యాలయానికి ఫిర్యాదు చేయవచ్చన్నారు.
సోషల్ మీడియాలోనే అలాగే యూట్యూబ్స్లోనే ఎంత కూడా హల్చల్ చేస్తున్న విషయం ఏంటంటే, వ్యభిచార వృత్తిలో ఉన్నటువంటి ఇద్దరు మహిళలకు సంబంధించిన విషయం. అది గత 5.5 సంవత్సరాలుగా జరుగుతున్న విషయం అండి. ఈ మధ్యకాలంలో వారి మధ్యన ఏం జరిగిందో తెలియదు. అదంతా కూడా బయటకు వచ్చి ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేస్తున్నారు. ఆ విషయంలో ఒక కేసు కూడా నమోదు చేయడం జరిగింది. పెద్దాపురం సిఐ గారు దర్యాప్తు చేస్తున్నారు. దర్యాప్తులో ఉన్న ఏవైతే విషయాలు వెలుగులోకి వస్తాయో దాని ప్రకారం ఎవరు తప్పుంటే వాళ్ళ మీద తప్పకుండా జరిగింది. పెద్దాపురం సంబంధించి ఈ 1 ఇయర్ నుంచి ఇక్కడ నేను ఉంటున్నాను. గతంలో ఏ కంప్లైంట్ లేదు, ఒకేసారి ఇలాంటి కంప్లైంట్ రావడం అనేది కరెక్ట్ కాదు. అలాగే మనకి ఏడీబీ రోడ్డు ఉంది. ఆ ఏడీబీ రోడ్లో గతంలో ట్రాన్స్జెండర్ కానివ్వండి, లేకపోతే ఈ వ్యభిచార వృత్తిలో ఉన్న వాళ్ళంతా కూడా ఎలాంటి కార్యక్రమాలు చేసేవారు, అలాంటి కార్యక్రమాలన్నీ కూడా సామర్లకోట కానీ పెద్దాపురం ఎస్హెచ్ఓ యొక్క సహకారంతో అవన్నీ చాలా వరకు నియంత్రించాం. ఈ రోజు కూడా చెప్తున్నాం, ప్రజల యొక్క సహకారంతో, మీడియా యొక్క సహకారంతో, ప్రజా ప్రజల సహకారం, అందరి సహకారంతో ఇలాంటివి ఏవైతే సాంఘిక దురాచారాలు ఉన్నాయో వాటిని అరికట్టాలని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా మేము చాలా కృతనిశ్చయంతో ఉన్నాం. అందుకు మీ అందరి యొక్క సహకారాన్ని కూడా మేము అభ్యర్థిస్తున్నాం.